అల్వాల్ లోని ఆనందరావు నగర్, వాసవి నగర్, భరత్ నగర్, జానకి నగర్లో చెరువు కింద ఉన్న వారికి నోటీసులు ఇవ్వడంతో వారిని కలిసి వారిలో ధైర్యం కల్పించేందుకు డివిజన్ కార్పొరేటర్ శాంతి శ్రీనివాసరెడ్డితో కలిసి పర్యటించారు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్. ఈటెల రాజేందర్ కాలనీవాసులతో మాట్లాడుతూ నోటీసులు చేయని అంతా ఆందోళన చెందకండి, అందులో మాలాంటి వాళ్ళం కూడా ఉన్నాం. ఇప్పటికే నేను హజ్మత్పేట చెరువు దగ్గర మాట్లాడాను. పేదోడు జోలికి వస్తే కబడ్దారని చెప్పాను. కూలి పని చేసుకుంటూ ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుంటూ నెల నెలా బ్యాంకుల్లో రుణాలు కడుతూ అరవై నుంచి డెబ్బై గజాల స్థలంలో ఇల్లు కట్టుకుని నివసిస్తున్న వారికి నోటీసులు ఇచ్చి వెంటనే కూలగొట్టడం బాధ అనిపించే అంశం. రుణాలు ఇచ్చిన బ్యాంకు వాడు కూడా కట్టకపోతే నోటీసులు ఇచ్చి కొంత సమయం ఇస్తాడు. మీరు మాత్రం రాత్రికి రాత్రే హీరో లెక్క ధర్మాన్ని కాపాడుతున్నట్లుగా ఈ పిచ్చి పనులు బంద్ పెట్టండి. మేము కూడా ఇరవై ఏళ్లు ప్రజాక్షేత్రంలో పనిచేసిన వాళ్ళమే. వారి కష్టాలు బాధలేంటో తెలిసిన వాళ్ళం. మంత్రిగా పనిచేసినప్పుడు కూడా మా హక్కులేంటి బాధ్యతలేంటో తెలుసుకుని పనిచేశాను. నువ్వు కూడా మల్కాజ్గిరి ఎంపీగా ఐదేళ్లు ఉండి ప్రజలకు ఏం చేశావంటూ ముఖ్యమంత్రిని ప్రశ్నించారు. మీకు ఇచ్చిన నోటీసులని నాకు ఒక జిరాక్స్ రూపంలో ఇవ్వండి. మీరు నన్ను గెలిపించింది ఇంట్లో పడుకోవడానికి కాదు కదా. మీకోసం నేను పోరాడతాను. సోషల్ మీడియాల కోసం, ట్రెండింగ్ కోసం మాట్లాడడం, సమస్య వస్తే మాట్లాడతాం. ప్రజల్ని ఇబ్బంది పెడితే మాత్రం ఊరుకోమంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సి మాణిక్యరెడ్డి, మల్లికార్జున్, కార్తీక్ గౌడ్, లక్ష్మణ్, ఆంతోని రవి, ప్రశాంత్ రెడ్డి, కాలనీల ప్రెసిడెంట్లు మరియు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
చుట్టూ మొత్తం మురికి లేకుండా పైపులేసి మళ్ళీ కొబ్బరి నీళ్ళగా తయారు చేస్తున్న స్పీచ్ ఉంటాయి, ఫోటో ఇస్తాను. దాపని ఎలా చేస్తే డబ్బులు ఉంటే నువ్వు నిజంగా మానవాళికి తోడ్పాటు ఇస్తే నిజమైన ముఖ్యమంత్రి అయితే నువ్వు అశోకుడు చెట్టు నాటించని గుప్తుల కాలాన్ని స్వర్ణయుగ మంత్రి అని చెప్పి నీకు ఆ చెట్టు ఎంచుకోవాలంటే రేవంత్ రెడ్డి నా బంద్ అని చెప్తాను, ఏమని చెప్తాను. ఇవన్నీ నీకు జ్ఞానం లేదు బాబు, ఇవన్నీ ముదిముడి జ్ఞానం ఉన్న పని ఏదో నీ తాత జాగ ఎందుకు నువ్వు ఎట్లా వచ్చినా కానీ మీ అమ్మాయి మీ అమ్మ ఇచ్చిందా పదవి, లేకపోతే నేను కొనుక్కొచ్చుకుంటూ వచ్చిందా? తెలంగాణ ప్రజలు ఆత్మను ఆవిష్కరించి నువ్వేదో మంచిగా పరిపాలిస్తావని చెప్పి ఓట్లేసి రాజ్యాంగ బద్ధంగా సంక్రమించబడ్డ పదవి నువ్వు రాజ్యాంగ రీత్యా ఎట్లా చేస్తావు? కోర్టులు కూడా తప్పుపడుతున్నారు. కోర్టులు ఇస్తాయి, స్టేలు ఇస్తాయి, తప్పకుండా వెసులుబాటు ఇస్తుంది. ఏమంటారు కోర్టు? అవును, మరి దీంట్లో నిజమే కావచ్చు మీరు ఎంపీ అంటారు, కానీ ఎట్లా కట్టిండ్రు వాళ్ళు, ఎట్లా వచ్చినాయి పర్మిషన్లు, ఎట్లా కొనుక్కున్నారు వాళ్ళు, దీని ఇంకా పూర్వపరాలు ఏంటిది, వాళ్ళన్నీ ఆలోచించాలని చెప్పి తాత్కాలిక స్టే ఇస్తుంది. నువ్వు మూర్ఖంగా దుర్మార్గంగా రాత్రి రాత్రి బుల్డోజర్లు పంపించి, ఈ బుల్డోజర్ల కంటే మంచిగా ఉంటుందా? బుల్డోజర్లు పంపించి నువ్వు నువ్వు కూలగొడతా అంటే నడుస్తుందా చెప్పండి? ప్రజలు మనం మనకు హక్కులు ఉంటాయి, ఆస్తుల రక్షణ, మన స్వేచ్ఛ, స్వేచ్ఛగా మన అభిప్రాయం నిరూపించే పద్ధతి, మన ఆస్తులు కొనుక్కునే పద్ధతి ఇవన్నీ లేవా? ఎక్కడ పోయినా మున్సిపాలిటీ అన్నాడు, ఎక్కడ పోయినా ముఖ్యమంత్రి ఎక్కడ పడుకున్నాడు? మరి మీ పార్టీ కదా వంద సంవత్సరాల చరిత్ర, వంద సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీలో nineteen fifty two to two thousand twenty four seventy two years of independence. నేను నలభై నలభై సంవత్సరాల పాలసీ ఉందా మరి? తెలుగుదేశం పాలసీ పదిహేను ఏళ్ళు, trs పాలసీ తొమ్మిదిన్నర సంవత్సరాలు, అరవై ఎనిమిది నుంచి ఎనభై మూడు వరకు ఎన్టీ రామారావు వచ్చారు. మరి మీరే ముఖ్యమంత్రులు, ఏం చేసింది మరి? నాలుగు ముఖ్యమంత్రి తెలివి లేనట్టుగా, ఆయన ముఖ్యమంత్రి ఒక స్వార్థం ఉన్నట్టుగా, నువ్వు మాత్రమే సత్య హరిశ్చంద్రుడు అన్నట్టుగా కొత్త కొత్తగా మాట్లాడుతున్నాడు. అందుకని నేను ఏమంటున్నానంటే గుంత ఆందోళన చెందకండి, డెఫినెట్గా మేము ఉంటాం. ఇలా నరసింహ ఎందుకు వచ్చామంటే మీరు నిద్రపోతలేరు, రాత్రి రెండు మూడు గంటలకే మళ్ళీ తిరిగి పడతా మళ్ళీ నిద్రపోతలేరు, మా వాళ్ళు అంత ఆందోళన పడుతుందంటే ఆందోళన పడకండి అని చెప్పడానికి మాత్రం వచ్చింది. కాబట్టి మీరు అంతా మేము ఉంటాం, మాట్లాడతాం. మీకు అవసరమైనప్పుడు ఆ మొత్తం నూట డెబ్బై నూట ఎనభై కాగితాలు కదా, జిరాక్స్ కాపీ నాకు సిద్ధి ఉంది. ఇవాళ సాయంత్రం కల్లా అవన్నీ నాకు నాకు ఇవ్వండి, ఇస్తే నేను మాట్లాడతాను. సాయంత్రం కల్లా ఇవ్వండి. ఇప్పుడు నేను ఇళ్ళనే ఉంటుంది, నాకు ఓట్లేసి గెలిపించింది, నేను ఇంట్లో పడుకోవడానికి రాదు కదా. నేను నేను ఒక మాట ఎప్పుడు చెప్తుంటా, ఆపదలో కష్టంలో సుఖంలో ఉండేవాడు మొదటి ఎర్రంటోడికి ఉన్న లక్షణం ఏంటంటే అందరు తెలుగు మీరంతా ల్యాండ్ మాఫియా మీరు అంతా, కానీ మాలాంటి వాళ్ళం మాలాంటి వాళ్ళం ప్రజల కాలుకు మునిగితే పన్నుతో పీకే కల్చర్ ఉన్న మేము. మేము కో అంటే కో అంటామని చెప్పినాము, మీకు ఎక్కడ ఆపద ఉందో అక్కడ వాలిపోతామని చెప్పినాము. ఇంత మీకు కొత్త నేను నేను కూడా ఇక్కడనే ఉన్నా కదా, తొంభై రెండు నుంచి ఉన్నాను ఇక్కడ, నైన్టీ టూ నుంచి ఉన్నా కదా గిరే గల్లీలో రెండు వేల పద్ద పదిహేను మంత్రి అయిన తర్వాత కూడా నాకు గుర్తుపెట్టుకుంది. మరి గిట్ట ఇంట్లో కొట్లాటలో ఉన్నానా నేను ఊరుకున్నానా? మాకు నోరు అంటే తిరగదు, గట్టిగా మాట్లాడడం ఎందుకు సోషల్ మీడియా కోసము లేకపోతే మీకు ట్రోలింగ్ కోసం మేము చేయం, ట్రోలింగ్ కోసం చేయము. మేము సందర్భం వస్తే మేము మాట్లాడతాం, సందర్భం వస్తే మాట్లాడతాం. ఎవరు రా అంటాం మేము, ఎవరు రాని భాష మాకు రాదు, కానీ కోపం అయితే వస్తుంది. ఎవరు రాని వారు ఇక్కడ ప్రజల కోసం అంటారు. అందువల్ల మీరు ఇంత తెలిసిన ఇంత మీకు తెలిసిన మా నాయకులు ఉన్న తర్వాత ఇంత ఆందోళన పడకండి. తప్పకుండా మేము కూడా కంటికి రెప్పలా ఉన్నాం మా వాళ్ళకి. మా నాయకులు అంతా కూడా అంటే కార్పొరేట్ మా మా నాయకులు కూడా మా వచ్చింది, వాళ్ళు పట్టుకొని వచ్చింది, మా మైపాలకి వచ్చింది, మా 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 మాజీ కౌన్సిలర్ ఇక్కడనే ఉన్నారు, అందరూ ఉంటారు. మీరు ఏం అచ్చి కాకండి, నేను మాట్లాడతా, నాకు టచ్లో ఉంటాను.